హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ నేతి Bobbatlu అయితే తయారు చేసుకుందామండి. ఇది ఉగాదికే చేసుకోవాలని నేతి Bobbatlu అని ఏమీ లేదు, ఏదైనా స్పెషల్గా ఉంటే ఇంట్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఒక కప్పు వరకు నేను శనగపప్పు తీసుకున్నానండి. దాన్ని ఒక 2 సార్లు కడిగి అలా వాటర్ పోసి ఒక 2 అవర్స్ పాటు నానబెట్టండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను ఒక కప్పు వరకు మైదా తీసుకుంటున్నానండి. ఒక కప్పు మైదాతోనే చాలా వస్తాయి మనకు. దాంట్లో చిటికెడంత ఉప్పు కూడా తీసేసుకున్నాను. ఉప్పు వేయకపోతే Bobbatlu అనేవి టేస్టీగా ఉండవండి. అలాగే నేను ఆయిల్ను నెయ్యి కలుపుకొని పెట్టుకున్నానండి ఒక బౌల్లో. దాన్ని ఇప్పుడు పిండిలో వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. వేసిన తర్వాత కొంచెం పిండిలో బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోండి పిండినంత బాగా. చేతికి అంటుకోవాలండి పిండి అనేది, అలా అంటుకునేలాగానే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కూడా కొంచెం మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ కొంచెము సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి బాగా. అలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పిండిలో మళ్ళీ కలపాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పైనుంచి 2 టేబుల్ స్పూన్ల మళ్ళీ నెయ్యి వేయండి. మనం నేతి Bobbatlu అన్నాం కదండి. ఇలా కలిపిన తర్వాత మొత్తం పిండిలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే పిండి అనేది అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. Bobbatlu అనేది కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. కొంచెం గోధుమ పిండి కొంచెం నెయ్యితో చేసినా కూడా చేసేసుకోవచ్చు. పైనుంచి నెయ్యి వేసిన తర్వాతనే మనం పిండి అనేది నానబెట్టాలండి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. మూత పెట్టాలి, మళ్ళీ అలానే పెట్టకూడదు. అలా పెడితేనే పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది, మనకు బొబ్బట్టు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న 2 గంటల సేపు నానబెట్టుకున్న పప్పును ఇలా ఉడికిస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. నేను కుక్కర్ యూజ్ చేయట్లేదు. చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది కదా. దీన్ని ఒక జాలి లాంటి దాంట్లోకి తీసుకొని పప్పును మొత్తం వంపేయండి. వేడిగా ఉన్నప్పుడే వంపేయాలండి పప్పు అంతా. చూడండి, అలా వంపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వదిలేయాలి. వదిలేసిన తర్వాత వాటర్ అంతా పోతాయి కదా. ఇప్పుడు దాన్నంతా మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అంతా వెళ్తాయి, పైగా చల్లారిపోతుంది పప్పు కూడా మనకు అప్పుడు తొందరగా మిక్సీ పడుతుంది. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ అనేది పట్టదు. అలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం వంపిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ అనేది చారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఒక 2 టమాటాలను వెల్లుల్లి వేసుకొని అది చారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం చింతపండు తీసేసుకొని ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏం లేకుండా డ్రైగా ఉంది కదా. ఇప్పుడు మనము గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు పప్పును అందులో బెల్లం వేసేసాను. బెల్లంలో వాటర్ ఇట్లా ఏమి వేయకూడదండి, అలానే వేసేయాలి. మీరు ఒకవేళ మిక్సీలోనే ఇలాచి వేసేది ఉంటే ఇప్పుడు వేయనవసరం లేదు, నేను మిక్సీలో వేయలేదు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసానండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ వేస్తే ఏంటంటే సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాల పాటు మొత్తం కలిపేసుకోండి. హీట్ అయిన కొద్దీ మొత్తం కలిసిపోతుంది మనకు బెల్లం అనేది అందులో పప్పులో. కొంచెం గట్టి పడిపోతుంది కదండి, గట్టిగా అవుతుంది. చూడండి, అలా కలిపేసుకుంటే మనకు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే పప్పు అనేది మాడిపోతుంది, కొంచెం కొంచెంగా దగ్గరకు అవుతుంది. అలా కలిపేసుకుంటూనే ఉండాలి. చూడండి, ఇప్పటి వరకు పూర్తిగా పర్ఫెక్ట్గా కలిసిపోయింది కదా పప్పు బెల్లం అంతా గట్టిగా కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేయాలండి, కొంచెం చల్లారాలి. చూడండి, చల్లారే వరకు అలా పరిచి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెడితే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మనం ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది, పూర్తిగా గట్టి పడిపోయింది కూడా. అలా చేతితో తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలండి మొత్తం అవన్నీ. అలా రౌండ్గా చేసుకొని ఒక బౌల్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలా చేతితో చూపిస్తున్నాను కదండి, అలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలానే పిండి మొత్తం పప్పు అంతా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం నానబెట్టేపోయాం కదా పిండి, 2 అవర్స్ పాటు నానబెట్టాలండి కంపల్సరీగా, అప్పుడే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన పిండిని కూడా ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ కలిపేసుకోవాలి. అలా చేత్తోని మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. చిన్నగా కొద్దిగా తీసుకుంటే సరిపోతుందండి. ఒక బటర్ పేపర్కు ఆయిల్ రాసేదండి బాగా. మనం ఆయిల్ను నెయ్యి కలిపాము పెట్టాము కదండి ఒక బౌల్లో, అది రాస్తే పర్లేదు. ఇప్పుడు అలా కొంచెం ఒత్తుకొని చిన్న ఉండ తీసుకొచ్చి ఇప్పుడు మనం రౌండ్గా పెట్టుకున్నాము కదండి, అందులో పెట్టేయాలి. పెట్టేసి వేళ్ళతోటి చిన్న చిన్నగా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. పైనుంచి పిండి కానీ ఏది కానీ చల్లని అవసరం లేదు. మనము నెయ్యి పైన వేసి కాల్చుకోకున్నా పర్లేదండి.
ఇవి సాయంత్రం వరకు కూడా చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా టేస్టీగా ఉంటాయండి. గట్టి పడవు Bobbatlu అనేది ఇవి. అలా రౌండ్గా వేళ్ళతోటి ఒత్తేసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా పిండి మీద ఏమైనా కప్పుకోవాలండి. అలాగే ఉండల మీద కూడా ఏమైనా కప్పుకోవాలి, ఎందుకంటే ఆరిపోయి గట్టిగా ఉంటాయి. అలా రౌండ్ షేప్లో ఒత్తుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. మీరు ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండితో కూడా చేసేసుకోవచ్చు అండి. అలా కూడా పర్ఫెక్ట్గానే వస్తాయి. కానీ నేతితో ఇలా మెత్తగా రావాలి అంటే మైదా పిండితోనే చేయాలి. కొంచెం హెల్తీగా కావాలంటే మొత్తం గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చు. అలా రౌండ్గా ఒత్తిన తర్వాత వేలు అచ్చులు పడకుండా పైనుంచి ఇలా అంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని దానికి చపాతీ పెనం పెట్టేసుకొని మనం టిష్యూ పేపర్తోని ఇలా అంటే సరిపోతుంది. అలా పేపర్ పెట్టేసి మీద వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా ఆ నెయ్యి ఉన్ను ఆయిల్ అనేది నేను ఒక బౌల్లో పెట్టేసుకున్నాను కదా, దాన్ని ఇప్పుడు పైనుంచి వేసేసుకోవాలండి. చివర్లో బొబ్బట్టు చివర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా అలా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలానే మళ్ళీ ఒకటి చూద్దాం మనము. ఇప్పుడు చిన్నగా మైదాపిండి కొంచెం తీసేసుకొని దాంట్లో కొంచెం ఇలా ఒత్తేసుకొని రౌండ్గా ఇప్పుడు దాంట్లో ఉండ అనేది పెట్టేసి అలా చేత్తోనే రౌండ్గా కొంచెం చెయ్యికి అనేది ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కావాలంటే పేపర్ మీద పేపర్ వేసి కూడా మన చపాతీ కర్రతో చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, చేత్తోనే అలా ఒత్తేసేయాలి. ఇప్పుడు మళ్ళీ చపాతీ పెనం మీద పెట్టేసి రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకుంటే సరిపోతుందండి. మీరు నెయ్యి వేసి కాల్చకపోయినా చాలా టేస్టీగా ఉంటాయి. అలా రెండు వైపులా అన్నీ ఇలానే కాల్చుకుంటే సరిపోతుందండి. చూడండి, అన్నీ మనం కాల్చుకున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అన్నీ నేతి Bobbatlu. మనం సాయంత్రం వరకు కూడా ఇలానే మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒకవేళ మీరు ఈ ఉగాదికి ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.